feb 4వ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది సూర్యుడి పుట్టినరోజు. సూర్యుణ్ణి పూజించేవారు. అయితే ఈ రోజు ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ధనం దూసుకు వస్తుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈసారి రథసప్తమి మంగళవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావటం చాలా విశేషం. ఈ రోజుకు అత్యంత శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సూర్యగ్రహణం కన్నా శక్తివంతమైనది ఈ రథసప్తమి. ఈ రోజు ఎన్నో అమృత గడియలు కూడా ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన రోజున స్త్రీలు ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కష్టాలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. భర్తకు మంచి జరుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది అని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. మరి రథసప్తమి రోజు ఏ రంగు దుస్తువులను ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రథసప్తమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరికాయను చెట్టు నుండి కోయకూడదు. ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తువులు, అలాగే నీలం రంగులో ఉండే దుస్తువులను ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు కూడా ఈరోజు చేయకూడదు. రథసప్తమి రోజు చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ రథసప్తమి రోజున నాన్ వెజ్ కూడా తినకూడదు. కాదని ఈ రోజు నాన్ వెజ్ తింటే రోగాల బారిన పడతారు. 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈరోజు మాంసం కూర వండవద్దు. అంటే చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, గుడ్లు ఈ కూరలేమీ కూడా ఈరోజు తినకూడదు. కనుక జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు, ఈ రథసప్తమి రోజున పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఉదయం సూర్యోదయం సమయానికి ముందే నిద్రలేవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయం అయ్యేదాకా పడుకోకూడదు. మామూలు రోజుల్లో ఇలా లేటుగా లేచినా పర్వాలేదు, కానీ రథసప్తమి రోజు మాత్రం సూర్యోదయం కంటే ముందే అరుణోదయ కాలంలో నిద్రలేచి సప్తమి స్నానం చేయాలి. ఈరోజు సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేచేవారు రాక్షసులుగా జన్మిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కనుక రథసప్తమి రోజున అందరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోండి. అలాగే ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడకూడదు. దుష్ట ఆలోచనలు చేయకూడదు. దరిద్రం కలుగుతుంది. ధన నష్టం కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పాలను పొంగించాలి. అలా పొంగించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగిస్తారో వారి ఇంట్లో దరిద్ర లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి rathasaptami రోజున అందరూ కూడా తప్పనిసరిగా ఈ నియమాలను పాటించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ rathasaptami రోజున ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా పింక్ కలర్లో ఉండే రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరేండ్ల ఆయుష్ కలుగుతుంది. ధనం దూసుకు వస్తుంది. కష్టాలు సమస్యలు పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. మాంగళ్య బలం కూడా పెరుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ధనానికి లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం మరియు సూర్య భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరమంతా దేనికి లోటు లేకుండా ఉంటుంది. కనుక స్త్రీలు ఈరోజు ఆకుపచ్చ లేదా గులాబీ రంగులో ఉండే చీరను కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ rathasaptami రోజున ఈ రంగులో ఉండేటటువంటి డ్రెస్సులను వేసుకుంటే మంచిది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ rathasaptami రోజున గ్రీన్ కలర్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ధనానికి లోటు రాకుండా ఉంటుంది. మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుని మీ సంపాదన మార్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్లో ఉండేటటువంటి దుస్తులను ధరించవద్దు. దాని వలన సంవత్సరమంతా కూడా కష్టాలు ఎదురవుతాయి. కనుక మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ మిక్స్ అవ్వకుండా చూసుకోండి. కాబట్టి అందరూ కూడా ఈ rathasaptami రోజున గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరమంతా కూడా సూర్య భగవానుడి అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. సూర్యుడు ఉదయించే 48 నిమిషాల ముందు సూర్యుణ్ణి మందేహులు అనే రాక్షసులు ప్రయాణించకుండా ఉదయించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెరగటానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేదా సూర్య ఆరాధన చేయటం ఇవేమీ చెయ్యలేని వారు నాలుగు దోసిళ్లతో నీరు ఆద్యమిచ్చి నమస్కారం చేసుకుంటారో వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు, పూజలేమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనను నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా సూర్యునికి ఆజ్యం వదలండి, ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఏమీ చేయలేకపోతే కనీసం ఆ సూర్యుణ్ణి చూస్తూ ఒక నమస్కారం చేసుకోండి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈరోజు. సూర్య భగవానుడు ఈ పుణ్యదినాన జన్మించటం వలన దీనిని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో శుద్ధ సప్తమి, సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్త సప్తమి అని అనేక పేర్లతో జరుపుకుంటారు. పురాణాల ప్రకారం రథసప్తమి వ్రత విధానం చాలా ముఖ్య ప్రాముఖ్యత కలిగి ఉంది. ఒకసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజా దేశమున యశోధర్ముడు అను రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పాడేవాడు. తన కుమారునికి ఈ వ్యాధులు కారణమేంటని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడైనను అని చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలమున ఇతడు నీకు కలిగిననో అదే రథసప్తమి వ్రతమును చేస్తే పాపములు నశించి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే రాజు ఇలా చేశాడు. దీంతో రాజుకు తగిన ఫలితం కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక ఈ రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి వ్రత ఆకారంలో, అంటే రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమినే రథ సప్తమిగా చెప్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.